కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ పరిస్థితులన్నింటినీ కూడా అధ్యయనం చేసి ఒక సమగ్రమైన అధ్యయనం చేసి పారదర్శకత ప్రజల ఆరోగ్యం సామాజిక బాధ్యత నియంత్రణ విధానం ఈ లక్ష్యాల ఆధారంగా ఒక మంచి పాలసీని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో మద్యం సేవించే వాళ్ళకి అతి తక్కువ ధరకి తొంభై తొమ్మిది రూపాయలకే నాణ్యమైన మద్యాన్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను అంతేకాకుండా తొంభై తొమ్మిది రూపాయలకే నాణ్యమైన మద్యం కాకుండా ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అంతర్జాతీయ బ్రాండ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కూడా ప్రజల మద్యం సేవించే వాళ్ళకి అందుబాటులోకి తీసుకురావడం మూలంగా మరి ప్రజలు ఆరోగ్యాలన్నీ కూడా కొంత కుదురు అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను ఏదైతే కూటమి ప్రభుత్వం ఎక్సైజ్ కొత్త ఎక్సైజ్ పాలసీ అమల్లోకి తీసుకొచ్చిందో పొరుగు రాష్ట్రాల్లో ఈ మద్యం సేల్స్ కూడా విపరీతంగా పడిపోయినాయి అని చెప్పేసి మనం చేస్తాను ఈ కొత్త పాలసీ మూలంగా గతంలో ఈ మద్యం సేవించే వాళ్ళందరూ కూడా ఇతర రాష్ట్రాలకి క్యూ కట్టి లేదా ఇతర రాష్ట్రాల నుంచి స్మగ్లింగ్ లాగా ఏదైతే వాళ్ళ మధ్య అవన్నీ కూడా ఆగిపోయినని చెప్పేసి మనం చేస్తా ఇతర రాష్ట్రాలకు వెళ్లి క్యూ కట్టాల్సిన పని రాలేదు బార్డర్స్ జిల్లాలకు వెళ్లి లేకపోతే దొంగచాటుగా లిక్కర్ తీసుకొచ్చి ఆ బలహీనతని ఆధారంగా చేసుకుని పోలీసులు వాళ్ళ మీద కేసులు పెట్టి వేధించే పరిస్థితులు ఇవన్నీ కూడా పోయినాయని చెప్పేసి మనం చేస్తాం ఏపీలో నూతన మద్యం పాలసీతో సరిహద్దు జిల్లాలో అమ్మకాలు తగ్గిపోయాయి కర్ణాటకతో పోలిస్తే ఏపీలో మద్యం ధరలు తక్కువగా ఉండటం నాణ్యమైన మద్యం అందుబాటులో ఉండటంతో ఇక్కడ అమ్మకాలు తగ్గాయి అని కర్ణాటక ఎక్సైజ్ కమిషనర్ మిస్టర్ వెంకటేష్ మరి జూలై మాసంలో గత జూలై మాసంలో స్టేట్మెంట్ ఇచ్చిన విషయాన్ని మీ దృష్టికి నేను తీసుకొస్తా ఉన్నాను ఇది అదే అదేవిధంగా ఏపీలో ప్రీమియం లిక్కర్ బ్రాండ్స్ అందుబాటులో లేక అధిక ధరలకు మద్యం కొనలేక తెలంగాణ సరిహద్దు జిల్లాల్లో మద్యం కొనేవాళ్లు అంటే ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన మద్యం సేవించే వాళ్ళు అంతర్జాతీయ బ్రాండ్స్ అందుబాటులో లేక అధిక ధరల మూలంగా తెలంగాణలో ఆంధ్ర తెలంగాణ బార్డర్స్ లో ఉన్న జిల్లాలకు వెళ్లి ఎక్కువగా కొనుక్కునే వాళ్ళు ఇప్పుడు ఏపీ ప్రభుత్వం నూతన పాలసీతో అక్కడే తక్కువ ధరతో మద్యం దొరుకుతుంది అని చెప్పేసి మరి తెలంగాణ పేపర్స్ లో కూడా వచ్చినాయని చెప్పేసి మనం మనవి చేస్తా